అసలు పరిచర్య అంటే కొంతమంది చాలా చీపుగా ఎంచుకుంటారు. పరిచర్య అంటే ఆ ఏముందని అనుకుంటారు. కొంతమందికి వాక్యం చెప్పడమే పరిచర్య కనబడుద్ది, కొంతమందికి పాటలు పాడమే పరిచర్య కనిపిస్తుంది. మిగతా వాడిని పరిచర్యగా ఎంచరు. అదొచ్చిన పెద్ద జబ్బు కొంతమందిలో. సేవ అంటే కొంతమందిలో ఏవో మైండ్లో కొన్ని పోస్టులు పెట్టేసుకున్నారు, కొన్ని ఇమేజ్లు ఉన్నాయి, ఇక అదే సేవ అనుకొని ఫీల్ అయిపోతుంటారు కొంతమంది. మిగతా దాన్ని సేవగా ఎంచరు. కానీ దేవుని ఆలోచన భావం మనకు అర్థమైతే, దేవుని చిత్తంలో మనం ఇన్వాల్వ్ అయితే మన ద్వారా సంఘానికి నష్టం కలగదు, మన ద్వారా సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుద్ది. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అసలు లేవి ఎవరు? యాకోబు అనే వ్యక్తికి పదమూడు మంది పిల్లలు, ఒక్కనొక్క కూతురు, పన్నెండు మంది మగ పిల్లలు. ఈ పన్నెండు మంది మగ పిల్లల్లో మూడవ కొడుకు పేరు లేవి. ఈ లేవిలో నుంచి ఏర్పడిన జనం వంశమే. ఆ వంశవృక్షాన్ని లేవీయులు, లేవి గోత్రికులు అని పిలిచారు. వీళ్ళు ఏమైనా మంచివాళ్ళా? మంచితనాన్ని బట్టి దేవుడు మనల్ని పిలుచుకుంటే ఆయనలో స్వార్థం కనపడుద్దేమో. మంచితనాన్ని బట్టి దేవుడు పిలుచుకుంటే ఆయనలో స్వార్థం ఖచ్చితంగా కనపడుద్ది. ఆయన మనలో మంచిని ఎంచలేదు అన్న సంగతులు బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడమే కాదు, మన రోత బతుకును చూసినప్పుడు నన్నేనా దేవుడు కోరుకుంది, నన్నేనా దేవుడు ఏర్పాటు చేసుకుందన్న ఆలోచన వచ్చినప్పుడు ఆశ్చర్యపోతాం. ఈ లేవీయులు ఆదికాండం ముప్పై నాలుగు అధ్యాయంలో చెల్లి చెరపబడిందని ఎగబడతా ఉంటే తప్పు చేసిన వాళ్ళ మీదకి తండ్రుండి సర్దిచెప్పి, అరే కంగారు పడకండి రని, అంతలో అవతలలో వచ్చి వీమనగొత్తే కయ్యాని కాలు దూతున్నారు, అట్టొద్దురా వాళ్ళు ఏదో తేడా పడ్డర్లే చెప్పి వాళ్ళు ఒప్పుకో ఒప్పుకున్నారు కదా, చేసుకుంటున్నాం అన్నారుగా సరే అని చెప్పేసి మొత్తానికి తండ్రి మాట జవదాటకుండా మనసులో కోపాన్ని పెట్టుకొని ప్రీ ప్లాన్డ్గా ప్రీ ప్లాన్డ్గా ప్రీ ప్లాన్ మర్డర్స్ జరుగుతున్నాయి కదా, ప్రీ ప్లాన్డ్గా అసలు సున్నతి చేయించుకోవాలన్న ఆలోచన చెప్పింది ఎవరు తెలుసా? యాకోబు కాదు, లేవి షిమ్యోను. వాళ్ళ ప్లాన్స్ ఏంటంటే, అరే అన్నయ్య అన్నయ్యగా మిగతా పది మంది నాన్న మాట కంప్లీట్ లోబడరా, కానీ అసలు వాళ్ళు చేసిన పొరపాటురా, దెబ్బ కొడదాం, దెబ్బేద్దాం, ఏం చేద్దాం, ఏముంది మనతో వాళ్ళు వియ్యం అందాలంటే సున్నతి అన్న ప్రక్రియ ఉందిగా, సున్నతి చేయించుకుంటే ఇక వాళ్ళు పదిహేను రోజుల దాకా కదలడానికైనా మెదలడానికి అవకాశం ఉండదు, మంచానికి పరిమితం అయిపోవడమే. ఆ టైంలో ఈ యవన పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు చేయించుకుంటారు కదా, పిల్లలు తప్ప కుర్రోళ్ళ నుంచి వాళ్ళు ఇంక మంచాలు పరిమితం అవుతారు కదా, ఇక మనం కత్తి శాత పట్టుకుని ఒక్కొక్కడిని అక్కడే నరికేద్దామని ప్రీ ప్లాన్డ్గా ప్రీ ప్లాన్డ్గా ఆలోచించారు. దాని కొరకు కొద్ది రోజులు జరిగింది. పప్పు అనలు అయ్యని, వాళ్ళ ఇళ్ళకి వీళ్ళు వచ్చారు, ఇళ్ళ కాళ్ళ ఇళ్ళ మాట్లాడుకుని అన్నీ అయిపోయినాయి. ఇక వాళ్ళు చెప్పిన ఒక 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 ఒకటి మిగిలిపోయింది సున్నతి. సరే రేపే పెళ్ళి, ఇంకా ఇంకా రెండు వారాలు ఉంది కదా, సరే తీసుకుందాం అని ఒకరోజు పిలిపించుకున్నారు. ఇక సున్నతి చేయించుకున్నారు. అందరు మంచాల పరిమితం అయిపోయారు. గాఢ నిద్రలో ఉంటే కత్తి శాత పట్టుకొని రక్తపాతం చేశారు. Pre plan murders. తండ్రి కంగారు పడిపోయాడు. అరే అసలు మీరు నా కడుపు పుట్టినో లేరా, ఎంత కిరాతకం ఉన్నారేందిరా అని నెత్తి నోరును కొట్టుకున్నాడు యాకోబు. యాకోబు అవసాన కాలంలో పిల్లల్ని ఆశీర్వదించడానికి పిలిస్తే పన్నెండు మంది లైన్కి వస్తూ ఉంటే ఈ ఆది కాండం నలభై తొమ్మిదో అధ్యాయం ఐదు ఆరు ఏడు వచనాల్లో ఈ లేవి షిమియోను చూసి వీళ్ళు కోపిస్తులరా, వీళ్ళ కోపం వేండ్రమైనది, వీళ్ళ సంఘంలో చేరొద్దు అని. దేవుడు ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నాడో, శపితమైన జనంగా వీళ్ళు ఉండిపోయారని, దేవుని దృష్టిలో శపితమైన జనంగా ఉండిపోయారని వాళ్ళని శపించిన దాఖలాలు కనబడ్డాయి. దేవుని ఎదుట వాళ్ళు శపించబడిన జనంగా మిగిలిపోయారు. కేవలం ఆ రోజు తొందరపాటు నిర్ణయాన్ని బట్టి, ఈరోజు తొందరపాటు నిర్ణయాలు బట్టి క్రూరులుగా దుర్మార్గులుగా మిగిలిపోతున్న పరిస్థితులు మనం చూస్తున్న సమాజంలో. కిరాతకంగా చంపుతున్నారు కొంతమంది, ప్రీ ప్లాన్ మర్డర్స్. ఒకడు ఒక అమ్మాయిని చంపడానికి వాడు ప్రీ ప్లాన్గా ఆలోచించి కొన్ని అధ్యయనాలు చేసి కొన్ని పుస్తకాలు చదివి మొట్టమొదట ఫస్ట్ ఢిల్లీలో కుర్రోడు ఒక పిల్లను చంపి ఆ పిల్లను ముక్కలు ముక్కలుగా నరికి ఆ ఎముకలు కూడా జాగ్రత్తగా పోగేసి ఎటు ఎటు పడితే అటు పడేసాడు. ఆ పిల్ల కనబడతలేదు, వివరాలు పోయి వెతుకులాడితే చివరికి బయటపడుతుంది ఒకటి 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 ఒకటి. ఏ కత్తి వాడాలి, ఎంత ఎంత షార్ప్గా ఉండాలి చూడండి, అంత ఆశ్చర్యం అండి. ఈ మధ్య కాలంలో ఒకడు retired military military man Gurumurthy హైదరాబాద్లో తన భార్యను చంపేశాడు. ఎలా ఎలా వచ్చింది ఐడియా అంటే అంటాడు, నేను మరియానా సినిమా చూశాను అంటాడు.
అంటే సినిమాలు చూసి కూడా ఏం నేర్చుకుంటున్నారు? ఎలా సంపాలో ప్రీ ప్లాన్ మర్డర్స్ నేర్చుకుంటున్నారండి. మన క్రైస్తవ సమాజంలో స్టువర్టుపురం సుధాకర్ గారు ఉండేవాళ్ళు. ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారులే. ఆయన ఒక గజ దొంగ. స్టువర్టుపురం అంటే మీకు తెలియదేం కాదు. స్టువర్టుపురం దొంగల కోసం చెబితే ఇప్పుడు కూడా పోలీసులు ప్యాంట్లు తడిసిపోతాయి. అమ్మో వాళ్ళ కోసం మాట్లాడే పరిస్థితి కాదురా నాయన. నిజంగా దేవుడు మార్చాడు కానీ లేకపోతే వాళ్ళు మారేవాళ్ళు కాదు. చట్టాలు మార్చలేకపోయినాయి అండి. అసలు జైల్లో నుంచి తప్పించుకుపోయేవాళ్ళు, వెళ్తున్న ట్రైన్లో దొంగతనాలు చేసేవాళ్ళు, అసలు ఆ ఇంట్లో అసలు గోడ పక్కన పడుకున్నాడు సౌండ్ రాకుండా గోడకు రంధ్రం చేసి లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు. ఆడ పక్కనే పడుకుంటాడు, తెల్లారు చూస్తే అంత తారుమారు. అతను మారి స్వార్థ కూడికల్లో సాక్ష్యం చెప్పేవాడు, మేము బ్యాంకు రాబరీకి ఇలాగ వెళ్తున్నాం అంటే ఈ దొంగతనాలు చేసేవాళ్ళు ఆయన కోటలకు ప్రత్యేకంగా హాజరయ్యి ట్రైనింగ్ ఎట్ట ఎట్ట దొంగతనాలు చేసుకోవాలో ఈయన చెప్తున్నాడు సాక్ష్యంలో. మేము బ్యాంక్కి దొంగతనం చేయడానికి వెళ్ళినప్పుడు వెళ్ళేవాళ్ళం, ఇంట్లోకి వెళ్తే వెళ్ళేవాళ్ళం, ఇలా గుణపలు వాడేవాళ్ళం అని చెప్పి ఈ ట్రైనింగ్ అయినట్టుగా అయ్యేది కొంతమందికి. పోలీసులు కొంతమంది అయ్యా నీకు అంత దండం పెడతాం అయ్యా సుధా సుధాకర్ గారు మీరు మారారు మంచిదే, మీ సాక్ష్యం వింటున్న వాళ్ళు మారట్లేదు కానీ కొంతమంది దొంగతనాలు చేయడం ట్రైనింగ్ అవుతున్నారు అయ్యా మీకు దండం పెడతాం అంటే అమ్మని ఎంత ఇంత కథ జరుగుతుందా? అందరూ ఒకలా తీసుకుంటారండి. ఏమండి ఇక్కడ ఎంతమంది కూర్చున్నారుగా, నేను చెప్పే మాట ఎంతమందిలో ఒకళ్ళు మంచిగా తీసుకుంటే ఒకళ్ళు నెగిటివ్ తీసుకుంటారు, కొంతమంది దానికి గాల్లో వదిలేస్తారు, కొంతమంది పౌసులు పడిపోతారు, ఏం అర్థం కాదు, అయోమయం, దిక్కుతోచని స్థితిలో చూస్తుంటారు. ఎంతమంది అంటారు, ఎంతమందిలో దేవుని వాక్యం ప్రభావితంగా పనిచేయాలంటే ఎంత జాగ్రత్తగా దేవుని సహాయంతో మాట్లాడు ఒక మనిషి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. చివరికి ఈ లేవి గోత్రాన్ని గురించి మనం ఆలోచిస్తే నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయంలోకి వస్తే పాస్టర్ గారు కనబడతలేదని, మోషే గారు ఏమాయనో, వస్తాడో రాడో, ఎటుపోయాడో తెలీదు, ఉన్నాడో ఉన్నాడో చచ్చిపోయాడో ఎవడు తెలీదు. కనుక మా సంగతి ఏం ఎనకపోతేనేమో వాళ్ళు బానిసత్వం నలిగి నలిగిపోవాలా, ముందలకే పోదాం ఆరమో పారమో మాకు కావాలని చెప్పి అహరోన్ పాస్టర్ గారిని కాల్ చేస్తే ఆయన అదిరిపోయి వాళ్ళ కాడ ఉన్న బంగారం అంతా కూడా పొగర్లు ఎత్తి ఒక రూపం వచ్చింది, దూడ రూపం. ఇక మా దేవుడు మా నాయకుడు ఇదే అని చెప్పేసి జాతర తిరణాలు మొదలుపెట్టారు, తిరణాలు మొదలుపెట్టారు. ఓ తీనుమార్లు పెట్టి గోల గోల చేస్తారు, రికార్డుని అసలు పిల్లలు తెచ్చి డ్యాన్సులు వేస్తా ఉంటే ఈ పాస్టర్ గారు నలభై రోజులు వీళ్ళు కొర ప్రార్థన చేసి నిద్రలు మాని నిద్ర మాని తిండి మాని నలభై రాత్రి ప్రార్థనలు ఉండి కింద కొత్త ఉండి సౌండ్లు వినబడుతున్నాయి. ఏ సౌండ్లు అవి? ఏ సౌండ్లు అమ్మా? ఏసు మరి ఏమో ఏ సౌండ్లు వస్తున్నాయి?
ఓయ్ ఏందిరా ఈ సౌండ్లో యెహోషువా, ఓ ఏందా ఈ సౌండ్లో? ఏమోనండి, ఇది యుద్ధ భేరి కాదు, అపజయ బారి కాదు, ఇది సంగీత విభేరి. ఏ విభేరి? సంగీత విభేరి, మ్యూజికల్ నైట్. ఎలాగాని గందరగోళంలో ఉన్నారు వీళ్ళు. ఏ అనగానే అదురుపోయి పక్క పోయారు. పోయినప్పటికి కూడా మనసులో కోపం, టయ్యానికి వచ్చాడు పాస్టర్ గారు. ఎవడు చెప్పాడు పాస్టర్ గారికే? ఎవడు చెప్పాడు? ఎవడు చెప్పాడు అని గుటకలాత్రం ఒక్కొక్కడు, ఉరుమురు చూస్తున్నాం ఒక్కొక్కడు. అసలు చూసుకోవద్దు పాస్టర్ గారిని బతికి వెళ్ళామని మామూలుగా ఉండేది కాదు. ఒకడు అలా కట్టలు తెచ్చుకొచ్చి వస్తున్నాయి కోపం, ఆపుకుంటున్నారు. పాస్టర్ గారు అంటాడు, ఏయ్ దేవుని పక్షంలో పక్కరండిరా అనగానే లేవి గోత్రికులు మారు మాట్లాడకుండా ఆలోచించుకు, అన్నయ్య మరేం సంగతి అబ్బే మీరేదని అనుకోండి, ఒక్కడు ఆగలే. లేవి గోత్రికులు అందరూ పక్క వచ్చారు. వాళ్ళతో అంటున్నాడు, కత్తి చేత పట్టుకొని నరికి పడే. బైబిల్ కొన్ని సందర్భాలు అక్షరార్థం చదివితే దేవుడు సైకోలా కనబడతాడు. అక్షరార్థంగా తీసుకోకూడదు ఆ విషయాలను. దీనికి ఆధ్యాత్మిక అర్థం యోహాను సువార్త పదిహేను అధ్యాయులు కనబడుతుంది. పనికి రాని తీగలు ఏం చేయాలా? కత్తిరించేయాల. నీ భక్తి జీవితాన్ని, పరిశుద్ధ జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని, యథార్థతను, ఆత్మీయతను, నమ్మకత్వాన్ని పాడు చేసే సహవాసాలు నీకు ఉండకూడదు. ఎంత జిగిడి దోస్తైనా దేవునికి దూరం చేసే సహవాసాలు నీ ఎదుట ఉండకూడదు. అది నీకు ప్రయోజనం కాదు, కత్తిరించేసేయాలి. మూడు, ప్రతిష్ట. మీ ఇష్టాన్ని చంపుకొని దేవుని ఇష్టాన్ని నిలుపుకోండి, ప్రతిష్ఠించుకున్నారు. ఈ మూడు అనుభవాలు లేవి గోత్రికులు పరిపూర్ణంగా కనబడ్డారు కనుక దేవుడు అంటున్నారు, నిత్యము నా రాకడ పర్యంతం ఈ ఆరు నెలల మీ గోత్రం ఉన్నంత కాలం మీకు ఇచ్చిన బాధ్యత ఏంటి తెలుసా? నా మందిరంలో మీరు మా పని చేస్తారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇదిగో లేవి గోత్రులు దేవుడు ఇస్తున్న ఆజ్ఞ ఏంటంటే, నిత్య కట్టడి ఏంటంటే మీరు నా సన్నిధిలో పనిచేస్తారు. ఎంత భాగ్యం అండి! దేవుని సన్నిధిలో ఉండడం గొప్ప భాగ్యం. దేవుని సన్నిధిలో నిలవడం ఆశీర్వాదం, ప్రయోజనకరం, దీవెన. దేవుని సన్నిధి కొరకు, దైవిక విషయాల కొరకు మనం కొన్నిటిని త్యజించాలి, కొన్నిటిని విడిచిపెట్టడం మనకు ఆశీర్వాదం. ఇంత త్యాగపూరితమైన అనుభవాన్ని లేవి గోత్రికులు కనపరిచారు కనుకనే అట్టి భాగ్యం దేవుడిచ్చాడు. నేను ఇక్కడ ఒక మాట చెప్తున్నాను, ఎవరన్నా ఖచ్చితంగా క్రమంగా నమ్మకంగా యథార్థంగా దేవుని కొరకు బ్రతికి సావాలనుకుంటే ఆ వ్యక్తి నెంబర్ వన్ దేవుని పక్షంగా ఉండాలి, నెంబర్ టూ పనికిరాని తీగలు కత్తిరించేసేయాలి, నెంబర్ త్రీ ప్రతిష్ట, నీ ఇష్టాన్ని చంపుకొని దేవుని ఇష్టం జరిగించినప్పుడే అసలు మన భక్తి జీవితం ఎక్కడ కూడా రాజీ పడం, ఎక్కడ కూడా బోల్తపడం, ఎక్కడ కూడా అభ్యంతరపడం, ఎక్కడ కూడా లోకానికి ఆకర్షించబడం, ఎక్కడ మనం మనల్ని పాపం ఏలదు, మనం పాపంలో పడడానికి అవకాశం ఉండదు. దేవునికే ప్రాధాన్యత ఇస్తాము. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
అంత ప్రక్రియ ఉంది పాత నిబంధనలో. ప్రత్యక్ష గుడారంలో లేవి గోత్రం పనిచేసే విధానంలో మనం ఎంత ఎంత నిష్ట, ఎంత వైరాగ్యం మనం చూడగలుగుతున్నాం. క్రొత్త నిబంధనలోకి వచ్చేపాటికి ఆయన మన కొరకు సిలువేయబడ్డాడు, ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, కృప చూపాడు కనుక, ఇది కృపాకాలం కనుక, దేవుని కృప ఉంది కనుక, దేవుని ప్రేమ ఉంది కనుక, మన ఎంతటి పాపులమైన, ఎంతటి దుర్మార్గులమైన, ఎంతటి దుష్టులమైన దేవుడు ప్రేమించి దేవుని మందిరంలోకి రావడానికి అవకాశం ఇచ్చాడు. దాన్ని కాపాడుకోవడం భాగ్యం. అంతేకాదు, దేవుని పనిలో మన వంతుల్లో మనం కనపడడం మరీ మరీ ఇంకా భాగ్యం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఎంత దౌర్భాగ్యం తెలుసండి. ఆదివారం పరిచర్య చేస్తారా, సోమవారం నుండి శనివారం వరకు విచ్చలవిడిగా బతికే వాళ్ళు ఉన్నారండి. కొన్ని సంఘాల్లో తాగుబోతులు పరిచర్య చేసే వాళ్ళు ఉన్నారు. అంటే నేను అంటాను, అతను దేవుని పనిని చులకన చేస్తున్నాడని చెప్తాను. అది భాగ్యంగా ఎంచలేదండి అతను. భాగ్యంగా ఇస్తే అసలు నేను దుర్మార్గుణ్ణి, అసలు దేవుని మందిరంలోకి రావడానికి అవకాశం లేదు, అంత భాగ్యం దేవుడు ఇచ్చాడు. అంతేకాదు, ఆయన పనిలో కాస్తో కోస్తో నిలిచే కృపను నాకు ఇచ్చాడు. అసలు ఈ పనికి మాలి వ్యవహారాలకి, పాపిష్టి వ్యవహారాలకు తావిచ్చి నా జీవితాన్ని పాడు చేసుకోవడం తప్ప ఏముంది చెప్పు. దేవుని పని చేస్తే నాకు మేలు కదా, నాకు మంచిది కదా, నా వ్యక్తిత్వం నేను కట్టుకోవాలి కదా అన్న ఆలోచన రావట్లే చాలామందికి. ఇప్పుడు వీళ్ళు వేర్లు కొన్ని కొన్ని చెట్లు వేర్లు పక్కింటికి కూడా పాకుతాయంటగా. మీరు గోడ పక్కన ఏదైనా చెట్టు నాటితే కొన్ని కొన్ని చెట్లని వేర్లు పక్కింటికి కూడా పోతాయంటగా. అది గుబురుగా కాస్తే కొన్ని కొమ్మలు పక్క పక్క వాళ్ళ ఇంటికి పోతాయంటగా. వాళ్ళు కూడా ఏం చేస్తారు, కోసుకొని మీ చెట్టు ఇది కాదు కాదు కాదు, మన అందరి చెట్టు. ఎందుకంటే వేర్లు లేక చెట్టు మీ వైపు ఉన్న కొమ్మలు మా వైపుకి వచ్చినాయి. కానీ మేము కూడా అప్పుడప్పుడు కోసుకొని, రోజు కాదులే, నువ్వు రోజు కోసుకొని తిను, మేము ఎప్పుడన్నా ఒకసారి ఎప్పుడన్నా ఒకసారి కోసుకొని తింటాం అన్నట్టుగా. కొంతమంది చూడండి భలే విచిత్రం అండి. ఇప్పుడు పరిచయం చేస్తున్నారు, ఇప్పుడు ఎవరన్నా పరిచయం చేస్తున్నారు అనుకో, ఒక ఒక చర్చికి వెళ్ళా నేను, దెప్పకాయలపాడు అనే ఊరిలో ఒక చర్చికి వెళ్ళా నేను వాక్యం చెప్పడానికి. నన్ను ఆరాధన మునుపు పాస్టర్ గారు చర్చి లోపల పైకి పిలిచాడు. చర్చిలోనే కోటం, అది పగల కోటం, రాత్రి బహిరంగ కోటం, పగలు రాత్రి నేను ఇక పగలు వెళ్ళా. ఇక ప్రార్థన జరుగుతూ ఉంది, ప్రార్థన జరుగుతూ ఉంది. అసలు చూడండి అంత దరిద్రం అండి. మేము ప్రశాంతంగా ఆరాధన చేయడానికి అవకాశం ఉండదు, మేము కళ్ళు తెరిచి చూడాలా, లేకపోతే వాడు ఆ కాంగో కొడుతున్న కుర్రోడు, ఆడి పక్కన ఒక పిల్లకు నిలబడింది, తెగ పాటలు పాడింది ఆ పిల్ల.
తెగ పాడింది పాటలు. అసలు పాట అంటే ఆ పిల్ల గొంతు వినబడుద్ది, అంత గట్టిగా పాడుద్ది. వాడు కాంగో కొడతా కొడతా పిల్ల కాలు దొక్కుతున్నాడండి. కాంగో కొడతా కొడతానే ఉన్నాడా, ఈ కాలు పని చేస్తుంది. కొడతానే ఉన్నాడా, కాలు పని చేస్తుంది. నేను అలాగే చూస్తున్నా, చూస్తారేమో చూస్తున్నట్టుగా చూసాడు. ఇక కోటం అయిన తర్వాత కనబడలేదండి ఇద్దర. ఆయన ఎట్టకాయలు పట్టుకున్నా, రే సైతానా అంటే మా మేనగోళ్ళండి. ఏది మేనగోళ్ళ? మేనగోళ్ళ కొంపలో చూసుకో, మీ అమ్మని వాళ్ళ అమ్మని కూర్చోబెట్టి కొంపలో చూసుకోండి రా దరిద్రుడా, దేవుని మందిరం రా. ఒక చర్చిలో ఒకడికి ఆత్మ వస్తుందట, కొట్టు కొట్ట కొట్టు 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 ఆడోళ్ళ మధ్యలో పోతాడంట. పోయి పోయి ఒక పిల్లకాడి నిలబడి కొట్టు కొట్టు ఆత్మ వస్తే కొట్టు కొట్ట కొట్టు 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 పోయి ఆ పిల్లకాడి ఎట్ట కొట్టుకుంటూ ఆ పిల్ల చుట్టూ తిరుగుతుంటాడంట. ఏంది ఈడు ఎట్ట తిరుగుతున్నాడు పాచగారు ఎంక్వైరీ చేస్తే ఈడు వ్యవహారం బయటపడింది. ఆ పిల్లతో సంబంధం పెట్టుకున్నాడు ఈ దరిద్రుడు. పెళ్ళయిందిగా, అసలంగా కాపురం చేయొచ్చుగా, ఎవడిని మాయ చేద్దామని, ఎవడిని మాయ చేద్దామని. మహానగరంలో మాయగాళ్ళందరూ కూడా మాయా బజార్లో ఉన్నట్టు ఉంటుందండి. ఇది మాయా బజార్ కాదు సారు, ఇది మహిమ కలిగిన దేవుని సన్నిధి. కొట్టుగట్టిగా హల్లెలూయా. ఇది మాయా బజార్ కాదు, ఇది మహిమ కలిగిన దేవుని సన్నిధి. మటాస్ అయిపోతావు, మసి అయిపోతావు, మాడిపోతావు. ఎంత దారుణం అంటే అసలు ఆ పరిచర్య దేవుని పనిది. స్పృహ కలిగి ఉండలేదండి. ఇప్పుడు చర్చిలో ఇప్పుడు యవన పిల్లల్లో ప్రార్థన రావడం తప్పు కాదు, ప్రార్థనకు రావాలి. వీళ్ళు చర్చీలు కొత్త కూడా వీళ్ళ వైఖరులు మార్చుకోబట్టి మార్చుకోకబట్టి పరిచర్యకి దెబ్బ, కుటుంబాలకి దెబ్బ, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు దెబ్బ. కొంతమంది కంప్లైంట్ నేను వెంట వస్తున్నా బయట సంఘాల్లో. అన్ని సంఘాలు ఉంటారులేండి, మనమే పరమ పరిశుద్ధులం కాదు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆయన రాగానే ఎగిరిపోతాం మనం అనడానికి. ఈ దుమ్ము ధూళి మనకు మనకాడు కూడా ఉంది, అన్ని చోట్ల ఉంటాయి. తూర్పు పోయాలంతే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. శాట మేము పట్టకూడదు, ఆయన పట్టాల. శాట మేము పడితే బాగోదు, దానికి కూడా ఒక లెక్క ఉంది. శాట ఆయన చేతిలో ఉంది, మా చేతిలో లేదు.
వాడు చర్చిలో కూర్చొని ఆ పిల్లకి చాటింగ్ చేస్తున్నాడు. ఇద్దరు జంపు. వీడిని ఎంక్వైరీ చేస్తే వీడు ఫోన్ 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 వ్యవహారం చేస్తే వీడు ఆ టైంలో చర్చిలో ఉన్నాడు. చర్చిలో ఉండి చాటింగ్ చేస్తున్నాడు. ఎవరిని సీటింగ్ చేద్దామని, ఎవరిని సీటింగ్ చేద్దామని అంటే దేవుడు అంతసేపు కనపడ్డా? ఎంత దోలదొండి మందండి. రవ్వంత భయం ఆలోచన కలగని స్థితిలోని ఉంటే నష్టం ఎవరికి? దేవుడికా? అర్థం కావట్లేదు నీకు. మేమేం అనవసరం లేదండి. దేవుడు సోత్తాడు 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 సోత్తాడు. ఇది ఎవరిది? ఇది దేవుని సేవ. గట్టిగా అన్నాం అనుకో, మా పిల్లోడే కనపడ్డాడంట అయ్యగారికి. అబ్బో ఈయన పెద్ద తీరపరలాగా వచ్చాడండి, మా అమ్మాయే కనపడిందట ఈయన కంటికి. మరి ఎంతమంది లేరో చెప్పమంటావా? నువ్వు చెప్పవసరం తెలుసు మాకు. విషయం ఏంటంటే దేవుడి చేతికి అప్పగించేస్తా. దేవుడు సోత్తాడు సోత్తాడు సోత్తాడు. అసలు నిన్ను దేవుని సన్నిధికి రాకుండా వెలేస్తాడు. కొంతమందిని దేవుడు ఎలా కొడతాడు తెలుసా మీకు? నా సేవలు నేను అనుభవించేది. దేవుడు కొంతమంది ఎలా కొడతాడు. ఇది ఎవరిది? ఇది ఎవరిదండి? నేను ఓన్లీ మోటా మేస్త్రినండి. పిలవడం వరకే నా పని. మోటా మేస్త్రులు ఏం చేస్తారు? ఏ పిల్లలే టైం అవుతుంది, పా పా ఆటో వచ్చిందా, ఏ లే మోటా మేస్త్రి అంతే. అసలైన ఆయన నీకు జీతం ఇచ్చే ఆయన, ఆయన కళ్ళు మూసుకోలేడు. లెగవా లేచిరావా అన్న పాటలు కానీ ఓహో లెగలేడేమో అనుకుంటున్నామేమో. ఆయన లెగిస్తే ఏమవుతుంది ఆయన తెలుసురా నాయన. మొన్న మ్యాన్మార్ బర్మా ప్రాంతంలో మొన్న ఈ వారంలోనే భూకంపం వచ్చింది. భూకంపం వచ్చిందండి. ఒక వీడియో ఉంది, మీరేమనుకోకండి. ఒకడు విల్లా అనుకుంటుంది, మరి విల్లా మరి ఏందో, పైన స్విమ్మింగ్ పూల్ ఉంది. ఆ స్విమ్మింగ్ పూల్లో వీడు లవర్తో శుభ్రంగా స్విమ్మింగ్ పూల్లో సరదాగా జలకలాటలు ఆడుతున్నాడు వీడు. అమాంతం ఊగిందండి, టప్పులో నీళ్ళు ఊగుద్దే అట ఓగ్గానే చూసుకో. ఆ పిల్లని వదిలేసాడు, ఈడు ఉరుగుతుండు. ఆ పిల్ల ఈడు వదిలేసి ఉరుగుతుంది. ఎవడిని మోసం చేద్దామని, ఎవడిని మాయ చేస్తాం చెప్పు? మసిపూసి మారేగా చేద్దామంటే కుదురుద్దా? ఆయన కనులుండి కానకుండునా, చెవులుండి వినకుండునా?
కాలమే ప్రతిదానికి సమాధానం ఇస్తుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేను చెప్తున్నాను నిజం, దేవుడు కొంతమంది ఎలగొట్టేస్తాడు. నిజం అండి. కొంతమంది భ్రష్టులుగా భ్రష్టత్వానికి అప్పగించేస్తున్నాడు. బైబిల్ ఆ మాట మీకు తెలుసా?